చెయ్యేరులో భారీ అన్న సమారాధన, దాసులమ్మ అమ్మవారిని పొలిమేర సాగనంపుట. కాట్రేనికోన కాట్రేనికోన మండల పరిధిలో చెయ్యేరు గ్రామంలో వేంచేసియున్న దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవాలు సందర్భంగా వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దాసులమ్మ తల్లి పంటల జాతర మహోత్సవం నలభై ఏడు సంవత్సరాల తరువాత నిర్వహిస్తుండటంతో మంగళవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుధావారి కుటుంబ సభ్యులు, ఆడపడుచులు ఆర్థిక సహాయంతో చెయ్యేరులో భారీ అన్న సమారాధన నిర్వహించారు. గరగ నృత్యాలతో, డోలు సన్నాయిలతో, బాజా భజంత్రీలతో, బాణాసంచ కాల్పులతో అమ్మవారిని కర్రలపై వేలాది మంది భక్తులతో భక్తి శ్రద్ధలతో పొలిమేరలో అప్పగించడం జరిగింది. అనంతరం దాసులమ్మ అమ్మవారికి పంచదీపారాధన సమర్పించడం జరిగింది.
పిల్లలకు పెద్దలకు అందరికీ నమస్కారం. నేను నలభై ఏడు సంవత్సరాల క్రితం నా కొడుకు ఐదో నెలలో చేయించాను. తర్వాత నా కోళ్ళకే రెండు సంవత్సరాల క్రితం జాతర చేయించాలమ్మా అని నా కోడలు కోరాను. మామయ్య గారు చేయించాను అని కోరుకుంది, అదే ప్రకారంగా చేయించింది. నా కోరిక నెరవేరింది. నేను నా కోడకని ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆశిస్తున్నాను. అది నా కూతురు లాంటి నా కోడలకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. నా కోరిక నెరవేరింది. సభకందరికీ నమస్కారం.
మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా, పంటల జాతర సందర్భంగా మరి వెంకన్న బాబు పూర్తిగా అన్ని విషయాలు చెప్పారు మా మిత్రులు. అదే మేము చెప్పేదంటూ ప్రత్యేకంగా ఏం లేదు, మేమంతా ఐకమత్యంగా చేసుకున్నాం. ఈ పంటల జాతర చాలా ఘనంగా జరిగింది. అందరూ అన్ని వర్ణాలు కలిసి ఒకే కుటుంబంగా చేసుకున్నాం. ఈ అమ్మవారి ఆశీస్సులతో జీవితకాలం మా చెయ్యేరు ప్రజలు ఒకే నినాదంతో, ఒకే వ్యక్తిత్వంతో, ఒకే మనస్తత్వంతో జీవించాలి, అమ్మ ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. మరి ఇంతటితో.
అందరికీ నమస్కారం. మా చల్లని తల్లి చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవం మా గ్రామస్తులమందరమై ఏకదాటి మీద ఒకే కుటుంబంగా ఉండి అత్యంత వైభవంగా జరుపుకున్నాము. ఈ పంటల జాతర కార్యక్రమానికి ముఖ్యంగా ప్రతి ఇంటి ఆడపడుచుని ఆహ్వానించడం జరిగింది. ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఆయా ఇళ్లకొచ్చి మరొక పండగ వాతావరణాన్ని మా గ్రామం అంతా కూడా ఆడపడుచులతో కళకళలాడుతూ ఉంది. ప్రతి ఇంటి ఆడపడుచు యొక్క ఆనందం ఆ గ్రామానికి వెలుగు కాబట్టి మా ఆడపడుచులందరూ కూడా ఈ సంతోషాలతో ఉంటే కనుక మా గ్రామం మరింత అభివృద్ధి చెంది మరింత సుభిక్షంగా ఉండి మేమందరం మనసా కర్మణ ఆర్థికంగాను మానసికంగాను ఎంతో ధైర్యంతో ఉండగలుగుతామనే ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా ఈ యొక్క పంటల జాతర మేమందరం కలిపి నిర్ణయించుకుని చేసుకున్నాము. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పంటల జాతర చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా అనుకుంటాము.
ఈ పంటల జాతర కుల మతాలకు అతీతంగా కూడా ఈ జాతర మహోత్సవం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. ఇదే కాదు, భవిష్యత్తులో ఏదైనా కూడా గ్రామం తరపున ఏదైనా ఉత్సవం చేసుకోవాలంటే కనుక ఇంత అతీతంగాను ప్రతి ఒక్కరికి ఇతర ఇతర ప్రాంతాల వరకు కూడా స్ఫూర్తిగా ఉండేటట్టు మా గ్రామ ప్రజలమందరం కూడా ఒకే కుటుంబంగా ఉండి మేము చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు నంద్యాల వెంకటేశ్వరరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు నుంచి మాట్లాడుతున్నాం. చెయ్యేరులో మా గ్రామ దేవత అయిన శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారు పంటల జాతర మహోత్సవాలు గతంలో నలభై ఏడు సంవత్సరాల క్రితం మా పెద్దలు చేశారని చెప్పుకోవడమే కానీ మాకు చిన్న కుర్రవాళ్ళ ఎవరికి కూడా తెలియలేదు. పెద్దల సలహాలు తీసుకుని కొన్ని గ్రామంలో కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, అమ్మవారు అనుగ్రహం పొందాలి, పంటల జాతర చేస్తే బాగుంటుందని గ్రామ పెద్దలందరినీ మీట్ చేసి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సామాజిక వర్గాల్లో కూడా ఆ మీటింగ్ రావడం జరిగింది. ఆ మీటింగ్ ఆ మీటింగ్ రావడం జరిగింది.